హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే మంచి ఆయిల్ తయారు చేయబోతున్నాను నేను. కొబ్బరి నూనె తలకు రాసుకునేది పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉపయోగపడుద్ది. చాలా ఆరోగ్యకరమైన ఆయిల్ ఇది. అంటే జుట్టుకి మొదలకి ఆరోగ్యం ఇస్తుంది అన్నమాట. చుండ్రు ఇలాంటివి దురదలు, చిన్న చిన్న పొక్కులు, ఇప్పుడు సమ్మర్ కదా అవన్నీ వస్తాయి. అవన్నీ రాకుండా మంచి ఆయిల్ తయారు చేద్దాం. దానికి ఏం కావాలంటే మంచి కొబ్బరి నూనె కావాలి. ఇంట్లో నేను ఎప్పుడు ఆడించి పెట్టుకుంటాను అన్నమాట కొబ్బరి నూనె. ఇంట్లోనే కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి నేను ఎండబెట్టి ఆడించుకుంటాను. దానికి కొంచెం మెంతులు మెంతులు మంచి కొబ్బరి నూనె, రేక మందారాలు చూశారు కదా, ఇవి రేక మందారాలు. పచ్చి పువ్వులే ఉన్నాయి ఇప్పుడు, నేను అవే వేసేసుకుంటాను. పచ్చి పువ్వులు లేకపోతే ఎండు పువ్వులన్నా కూడా వేసుకోవచ్చు. మనకి ఇంట్లోనే అన్నీ ఇంట్లోవే, నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. ఇదిగో గోరింటాకు, ఇదేమో గోరింటాకు. ఆహా, గోరింటాకు ఒకటిని, ఇది కరివేపాకు, ఇది కరివేపాకు ఒకటేమో గుంటగలగరాకు, ఇది గుంటగలగరాకు, గుంటగలగరాకు చూసారా సన్నగా పొడవుగా ఉంది కదా ఆకు. ఇది కూడా మన ఇంట్లోనే చాలా ఉంటుంది. ఇది జుట్టుకి నల్లదనాన్ని ఇస్తుంది అన్నమాట గుంటగలగరాకు. అన్నిటిలో కూడా వేసుకోవచ్చు. ఆయిల్కి సంబంధించింది, తలకు రాసుకునే దానికి, జుట్టు కలర్లకి అన్నిటికీ కూడా గుంటగలగరాకుని కలుపుతారంట. అది మనకి ఇంట్లోనే మొలుస్తుంది. అది నేను జాగ్రత్త చేసుకొని ఇట్లాగా. దానికి ఇంకా ఏం కావాలంటే కలబంద, పచ్చి కలబంద ముక్కని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. అట్లాగే ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఇలా చూసారా. మందార పువ్వులు, పచ్చి ఉల్లిపాయలు, పచ్చి కలబంద, కరివేపాకు, గోరింటాకు, గుంట కలగరాకు, ఏ కొంచెం మెంతులు, కొబ్బరి నూనె, వీటితో మంచి ఆయిల్ తయారు చేద్దాం రండి. చూసారు కదా, కట్టెల పొయ్యి మీద, కట్టెల పొయ్యి వెలిగించాను నేను. కట్టెల పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఇనుప బాండి, ఇనుప బాండీలో కొబ్బరి నూనె కాసుకుందాము, చాలా బాగుంటుంది. నల్లదనానికి అన్నిటికీ మంచిది అన్నమాట ఇనుప బాండి. ఇగో ఫస్ట్ ఆయిల్లో అన్నీ వేసేసుకుందాం ఒక్కొక్కటిగా. ఫస్ట్ మెంతులు వేసుకుందాం. మెంతులు బాగా కాగాలి, ఆయిల్ అయితే కాగాలి, కాగకుండా ఏమీ వేయకూడదు. చూసారు కదా, మెంతులు వేసేసుకున్నాను నేను. ఏ తర్వాత ఇవి మందార పూలు వేసుకుందాం. మందార పూలు చూసారా, నురుగు వస్తుంది అన్నమాట. అందుకని బాగా నూనె మరగాలి, పొంగిపోద్ది లేదంటే. ఆగి ఆగి వేసుకుందాం, ఒక్కొక్కటిగా వేసుకుందాం.
కలబంద తడివి వేసే కొలిది అట్లాగా నురుగులు వస్తూ ఉంటాయి అన్నమాట. కింద మంట బాగా కాలాలి, మంట బాగుండాలి. కలబంద వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్స్ ఒకసారి అన్నీ కలుపుదాం. అదే నూనె కాగకుండా వేస్తే బా పైకి బాగా బుసబుసా పొంగిపోద్ది. ఒకసారి స్టవ్ మీద పెట్టుకుంటే నేను అలాగే అయ్యింది, ఇల్లంతా ఆయిల్ అయిపోయింది. అందుకే ఇప్పుడు బయట పొయ్యి మీద పెట్టేసా, గొడవ లేని పని. కరివేపాకు వేసుకుందాం. ఇనుప మూకుడు ఎందుకు మంచిదంటే మనకి హెన్నా కలుపుకున్నప్పుడు కూడా ఈ ఇనుప మూకుట్లో కలుపుకుంటాం కదా, ఆ ఇనుప మూకుట్లోనే మనం ఆయిల్ కూడా కాసుకుంటే మన జుట్టుకి మంచిది. చూసారా, ఇది గుంటగలగరాకు, సన్నగా పొడవుగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ పిచ్చి చెట్టులాగే మొలుస్తూనే ఉంటాయి ఇవి. మనం తెలియదు అన్నమాట మనకి. చిన్న పువ్వు వస్తుంది, ఒక్కసారి ఒక్క మొక్క మనం దొడ్లో వేసుకుంటే కుండీలో అలి అలా వస్తూనే ఉంటుంది ఆ మొక్కలు. చూసారు కదా, బాగా మరుగుతుంది కదా ఇది. ఇంకా మరిగిపోయింది, ఆకులు కూడా ఉడికిపోతున్నాయి. కొంచెం ఉడకాలి, బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అంతా వడపోసి కాసేపు ఆగాలన్నమాట. అంతా అయిపోయిన తర్వాత నురుగులు వస్తున్నాయి కదా, నురుగులన్నీ తగ్గిపోతే కాగిపోయినట్టే మనకి. బాగా డ్రై అయిపోవక్కర్లేదు, ఎందుకంటే ఈ పచ్చిది పసరంతా మనకి కొబ్బరి నూనెలోకి రావాలన్నమాట. రంగు కొంచెం బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆపేసి చల్లారిపెట్టి నేను వడపోసి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. కట్టెల పొయ్యి మీద చేస్తారు కేరళ వాళ్ళు కూడా. ఆయిల్ అన్నీ కట్టెల పొయ్యిల మీదే అన్నీ బాగా ఎక్కువ మరగనిస్తారనమాట. ఎక్కువ రకాల ఆయిల్ వేయాలి. ఇందులో నేను నా ఇంట్లో కొబ్బరి నూనె ఒకటే ఉంది, కాకపోతే కొంచెం ఆముదము ఇవన్నీ కూడా వేసుకుంటే పిల్లలకి ఇంకా మంచిది. ఇప్పుడు అది నా దగ్గర లేదు, ఇప్పుడైతే మా ప్రస్తుతానికి ఆయిల్ లేదని ఇప్పుడు కాసేస్తున్నాను, ఇది మీకు చూపిస్తున్నాను. మీరు ఎవరన్నా చేసుకోవాలి అన్ అందుబాటులో అన్నీ దొరికితే కొంచెం కొంచెం కొంచెంగా చేసుకోండి. అందులో నువ్వుల నూనె ఆముదం కూడా కలుపుకుంటే చాలా మంచిది పిల్లలకి. ఓకే అండి, ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇందులో ఏమేమి వేసానో అన్నీ గుర్తుపెట్టుకున్నారా? పచ్చి మందార పూలు, కలబంద, గుంటగలగరాకు, కరివేపాకు, ఉల్లిపాయలు, మెంతులు, మంచి కొబ్బరి నూనె. ఇవండి. ఇవన్నీ వేసుకొని మనం ఆయిల్ తయారు చేసుకుంటే సంవత్సరం అంతా కూడా ఉంటుంది. మన పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ ఉపయోగించుకోవచ్చు. ఇదండి. ఇలాంటి ఆయిల్స్ గురించి కూడా నేను ఇంకా మీకు చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.